పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో పాండవుల గుట్టపై నిర్మించిన డబుల్ బెడ్రూమ్లను కాంగ్రెస్ నాయకులతో కలిసి మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ అధికారంలో ఉండగా ఒక్క ఇల్లు కూడా లబ్ధిదారులకు అందజేసిన పాపాన పోలేదన్నారు. అసెంబ్లీ సమావేశాల అనంతరం పేదలకు ఇండ్లు పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. సుమారు రెండు వందల నలభై వరకు ఉన్న ఇండ్లకు విద్యుత్, తాగునీరు, డ్రైనేజీ తదితర వసతులు కల్పించాల్సి ఉందన్నారు. త్వరలోనే పనులు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామన్నారు. ఆయన వెంట పార్టీ మండలాధ్యక్షులు సదయ్య, మాజీ జెడ్పీటీసీ లంక సదయ్య, జిల్లా వైస్ ప్రెసిడెంట్ మునీర్, సతీష్ మొండయ్య పాల్గొన్నారు.
మూడు రూమ్ మూడు రూమ్లక ఇండ్లక తర్వాత ఆరు ఇండ్లక ఒక్కటి కలిపి నీళ్ళ ట్యాంకు కట్టేటువంటి కార్యక్రమం కావాలి. కాబట్టి పెద్ద ఎత్తున నిధులు అవసరం. తర్వాత sanitation, underground pipe line sanitation అవసరం. ఆ తర్వాత ఇక్కడ సీసీ రోడ్లు అవసరం. తర్వాత సైడ్ డ్రైన్లు అవసరం. కాబట్టి పెద్ద ఎత్తున వీటికి నిధులు అయితేనే తొందరగా ఉన్న పలంగా ఒక నెల రెండు నెలల్లో ఈ యొక్క శ్రీరాంపూర్ మండల కేంద్రం కానీ, తర్వాత అంతకుముందు గతంలో డ్రా తీసినటువంటి సిస్టమ్ ఉండే, ఇప్పుడు అధికారులు తర్వాత గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క ఇక్కడ ఉన్నటువంటి స్థితిగతులను ఎమ్మెల్యే గారికి పూర్తిగా క్షుణ్ణంగా విపులీకరించి ఈ యొక్క కార్యక్రమం గురించి అతి తొందరలోనే ఈ యొక్క డబుల్ బెడ్రూమ్లను అందరికీ ఉపయోగపడే విధంగా.
ఈ డబుల్ బెడ్రూములు గత ప్రభుత్వం నిర్మించడం జరిగింది. ఆ నిర్మించిన దానిలో దానికి ఒకదానికి కిటికీ లేదు, ఒకదానికి తలుపు లేదు. అవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో అన్నీ చేయవలసి వస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఇవన్నీ పరిశీలించి ఇవన్నీ చేసి అర్హులైన పేద ప్రజలకు ఇవ్వాలని ఎమ్మెల్యే గారికి కూడా మేము చెప్పడం జరుగుతూ ఉన్నది. ఎమ్మెల్యే గారు కూడా మీరు చూడురని చెప్పడం జరిగింది. ఇవన్నీ పరిశీలించినాం. పరిశీలిస్తే అన్నీ ఏదైనా డ్రైన్ కానీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా ఇంకా పనులు బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్కు వాళ్ళు అట్టుగానే నిర్మించారు తప్ప ఇప్పుడు ఉన్న గవర్నమెంట్కు కూడా మళ్ళీ.